లక్ష్మి, వివేక్ ఇద్దరు కలిసి మనీషా దగ్గరకు వస్తారు. ఏంటి మమ్మల్ని ఎందుకు పిలిచావు అని కోపంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే మనీషా ఇలా అంటూ ఉంటుంది, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి మిమ్మల్ని నేను పిలిపించాను. ఏంటా ముఖ్యమైన విషయం అని లక్ష్మి కోపంగా అంటూ ఉంటే, చెప్తాను లక్ష్మి, నేను కూడా అదే విషయానికి వస్తున్నాను. నీతో ఒక ముఖ్యమైన విషయం మీతో చెప్పడానికి. ఆ ముఖ్యమైన విషయం ఏంటా అని అంటున్నాను అని వివేక్ కూడా అనగానే, వివేక్ నువ్వు ఎంత మోసం చేస్తావని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయినా నేను అనుకున్నాను, నేను అనుకున్న నమ్మకమే నిజమైంది. నువ్వు అనుకోవడం ఏంటి, నీకేం తెలిసింది, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఓ అవునా, అయితే రివీల్ చేయమంటావా, లేదంటే మేమే వెళ్ళిపోతాం. సరే అయితే నీ భార్య కడుపులో అసలు మొలకే మొలవదన్న విషయం నీకు తెలుసు కదా వివేక్ అని విధంగా అనగానే ఒక్కసారిగా వివేక్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే షాకింగ్గా లక్ష్మి కూడా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ విషయం నాకెలా తెలుసని అనుకుంటున్నావా? నాకు ఎప్పుడో తెలుసు వివేక్. ఇక నేను మిత్రని సొంతం చేసుకోవటానికి ఇక నాకు ఏ దారి కనిపించలేదు. నాకు ఈ దారి సరైనదని నాకు అనిపించింది. ఈ విషయం వెంటనే జానుకి, దేవయాని ఆంటీకి ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి చెప్తాను. ఎందుకంటే ఇక నీ కోడలు ఎప్పటికీ ఈ ఇంటికి వారసుని వారసురాలిని తీసుకుని రాలేదు అని. వద్దు మనీషా, నువ్వు అలా చెయ్యకు, లేదంటే జాను బాధపడుతుంది. అసలు ఏమనుకుంటున్నావు మనీషా, ఇలా నువ్వు బ్లాక్మెయిల్ చేయటం కరెక్ట్ అని అనుకుంటున్నావా? ఏం చేయను లక్ష్మి, నా దారులన్నీ కూడా ఒక్కొక్కటిగా క్లోజ్ చేస్తూ వస్తున్నావు కదా, అందుకే ఇదే నాకు సరైంది అని నాకు అనిపించింది. ఏం చేయను, ఎప్పుడూ నువ్వు ఏదో ఒక ట్విస్ట్ మామూలుగా కాదు బీభత్సంగా ఇస్తూ ఉంటావు. అందుకే ఎలాగైనా సరే ఆంటీకి అలాగే జానుకి ఈ విషయం తెలియాలి, తెలిసేలా చేస్తాను. ఇక ఆ తర్వాత ఆ జానుని ఆంటీ మెడపట్టి బయటికి గెంటేయటం ఖాయం. ఇక వీళ్ళిద్దరు విడిపోతారు. అప్పుడు వివేక్కి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తుంది. అప్పుడు ఎలాగో ఇక మిత్ర పిచ్చోడైపోతాడు. అప్పుడు ఆ పిచ్చోడైన మిత్రని నేను పెళ్లి చేసుకుంటాను. అప్పుడు వెంటనే లక్ష్మి కోపంగా మనీష చెంప పగల కొడుతుంది. లక్ష్మి, నువ్వు నన్ను కొడతావా? కొట్టడం కాదే, నేను చంపేసినా తప్పు లేదు. చంపు, కావాలనుకుంటే చంపు, కానీ ఈ విషయం మాత్రం నేను ఖచ్చితంగా చెప్పి తీరుతాను. మీరెన్ని చేసినా సరే నేను మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అనే విధంగా అనగానే ఒక్కసారిగా వివేక్ లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలు నీకెలా తెలిసింది? ఇందాకే టాబ్లెట్స్ కోసం మెడికల్ షాప్కి వెళ్ళావు కదా, నీ భార్య కోసం చాలా ఇబ్బంది పడుతున్నావు కదా, అది చూసే ఇప్పుడు ఈ విషయాన్ని ఇంట్లో రివీల్ చేయాలని అనుకున్నాను. చ అసలు నేను చూసుకొని వెళ్ళుంటే బాగుండేది, ఇప్పుడు ఎలా అని వివేక్ అనుకుంటూ ఉంటాడు. ప్లీజ్ మనీషా, జానుకు మాత్రం ఈ ఈ విషయం చెప్పకు, లేదంటే జాను చచ్చిపోతుంది, తను బ్రతకలేదు. Try to understand. నేనేం చేయలేను వివేక్, నాకు మిత్ర కావాలి, అందుకే నేను చెప్పి తీరాలి. ఇక అప్పుడు లక్ష్మి వెంటనే, నువ్వు ఈ విషయం చెప్పకుండా ఉండాలంటే నేనేం చేయాలో చెప్పు అని లక్ష్మి ఈ విధంగా అనగానే, సరైన దారిలోకి వచ్చావు లక్ష్మి. ఏం చేయాలంటే నాకు నీకు నీ పసుపు కుంకుమ దారబోయాలి, నీ ఐదో తనంలో అర్ధభాగం నాకు కావాలి, అది ఇస్తే నేను ఈ విషయాన్ని నా మనసులోనే నేను ఉంచుకుంటాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు మిత్ర కావాలి, మిత్ర నా మెడలో మూడు ముళ్ళు కట్టాలి. నీ ఐదో దినాన్ని నువ్వు నాకు ఇస్తా అంటేనే నేను ఈ విషయాన్ని నాలోనే ఎప్పటికీ దాచుకుంటాను. కాదంటావా? ఇక నేను రివీల్ చేయక తప్పదు. వద్దు వద్దు మనీషా, నువ్వు చెప్పినట్టుగానే నేను చేస్తాను, కానీ నువ్వు మాత్రం నా చెల్లెలి విషయాన్ని నువ్వు ఎవ్వరికీ చెప్పడానికి వీల్లేదు. అలా అని నువ్వు నాకు మాట ఇవ్వు. సరే లక్ష్మి, నేను నీకు మాట ఇస్తాను. అలాగే నువ్వు కూడా నాకు ఒక మాట ఇవ్వాలి. ఏంటంటే నాకు నీ ఐదో తనాన్ని నువ్వు ఇస్తానని నువ్వు నాకు అలా అని ప్రమాణం చేయి అని ఈ విధంగా చెప్పగానే వెంటనే ఇక లక్ష్మి ప్రమాణం చెయ్యబోతూ ఉంటుంది. ఇక వివేక్ మాత్రం వద్దు వదినమ్మ, వద్దు వదినమ్మ, నువ్వు అలా చెయ్యకు వదినమ్మ, కావాలంటే ఈ విషయం తెలిస్తే తెలియనివ్వు, నేను జానుతోనే మాట్లాడతాను, కానీ ఇలాంటి మోసానికి నువ్వు ఒడిగట్టకు వదినమ్మ అని వివేక్ అంటూ ఉంటే కూడా వద్దు వివేక్, జాను బ్రతకలేదు, నా చెల్లెలు బ్రతకాలంటే నేను ఇలా చెయ్యక తప్పదు అనే విధంగా అంటూ వెంటనే అలా మాట ఇవ్వబోతూ ఉండగా అదే సమయానికి లక్ష్మి అని అంటూ మిత్ర రాగానే వెంటనే చైని తీస్తుంది మనీషా కూడా. ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నారు? ఏం లేదు మిత్ర, జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే కదా లక్ష్మి, నేను సమయానికి టాబ్లెట్స్ వేసుకోవాలని హెల్త్ టిప్స్ చెప్తుంది అని మనీషా అనగానే అవునండి అంతే, పదండి మీకు నేను టిఫిన్ వడ్డిస్తాను అని అంటూ లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.
చా కరెక్ట్ టైంకి వచ్చాడు మిత్ర అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే మనీషా లక్ష్మి దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడే నువ్వు మిత్రతో మాట్లాడి ఒప్పించు, నేను గుడి దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను, అర్థమవుతుంది కదా, త్వరగా నువ్వు మిత్రను తీసుకునిరా. ఏంటి మనీషా, ఇప్పటికిప్పుడు నేను ఎలా మిత్రను తీసుకొని రాగలను? అయినా నువ్వు అర్థం చేసుకోవాలి, నాకు అవన్నీ తెలీదు, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. వెంటనే నువ్వు మిత్రతో మాట్లాడి నాకు నీ ఐదోతనం కావాలి, నీకు నేను చెల్లెలిగా నేనే రావాలి, అలాగే నాకు మిత్ర సొంతం కావాలి అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే లక్ష్మి మాత్రం ఏం చేయాలో అర్థం కాక చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. లేదంటావా ఇప్పుడే వెళ్ళి అందరికీ విషయం చెప్తాను ఆంటీ అని గట్టిగా పిలవగానే దేవి అని వస్తూ ఉంటుంది. వద్దు మనీషా, ఇప్పుడే నేను మిత్రతో మాట్లాడతాను అనే విధంగా అనగానే, ఏంటి మనీషా పిలిచావేంటి, ఏదైనా మాట్లాడాలా? ఏం లేదంటీ, టిఫిన్ చేశారా అని అడుగుతున్నాను. ఇంకా లేదు మనీషా, నువ్వు తినకుండా నేను ఎప్పుడైనా తిన్నానా? పద ఇద్దరం కలిసి టిఫిన్ చేద్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం మనీషా గుడి దగ్గరకు వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అంతలో దేవయాని వస్తుంది. ఏంటి మనీషా ఎంత సంతోషంగా రెడీ అవుతున్నావేంటి? ఆంటీ, నా మెడలో మిత్ర ఈరోజు ఎలాగైనా సరే తాళి కడతాడు. ప్రతిసారి నువ్వు ఇలాగే అనుకుంటూ ఉన్నావు, ఏ రోజైనా తాళి కట్టాడా చెప్పు మనీషా. లేదంటీ, ఈరోజు ఖచ్చితంగా కట్టి తీరుతాడంటీ అని మనీషా అంటూ రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మిత్రకు ఎలా చెప్పాలో అర్థం కాక చాలా సతమతమైపోతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, నాతో ఏదో మాట్లాడాలని అన్నావు కదా, మరి నాతో మాట్లాడకుండా ఏం ఆలోచిస్తున్నావు? అంటే మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలండి. అదే ఆ ముఖ్యమైన విషయం ఏంటి లక్ష్మి? ముఖ్యమైన విషయం మీరు మీరు ఆ నేను ఏం చేయాలి? మీరు ఎలాగైనా మనీషా మెడలో తాళి కట్టాలి అనే విధంగా లక్ష్మి చెప్పగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నేను మనీషా మెడలో తాళి కట్టడం ఏంటి? నేను ఎప్పటికీ అలా చేయలేను లక్ష్మి. నాకు నువ్వు మాత్రమే భార్యవి. ఇక ఆ మనీష ఎప్పటికీ నా జీవితంలోకి రాలేదు. అయినా ఇలా నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు లక్ష్మి అని కోపంగా మిత్ర అంటూ ఉంటే, నేను చెప్తుంది వినండి, నేను అలా చేయలేను లక్ష్మి, ఎందుకంటే నేను ఎప్పటికీ అలా చేయలేను, లేదంటే జాను చచ్చిపోతుందండి అనే విధంగా లక్ష్మి గట్టిగా అరవగానే ఒక్కసారిగా మిత్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి లక్ష్మి ఏమంటున్నావు, జాను చచ్చిపోతుందా? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? అవునండి అని అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే మిత్ర ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి మిత్ర నిర్ణయం ఏంటి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.